నర్సంపేట పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో AC ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సంపేట కుల బాంధవులు, మహిళలు పాల్గొన్నారు. వేద మంత్రాల నడుమ ప్రత్యేక హోమం నిర్వహించి మార్కండే చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రుద్ర ఓంప్రకాష్, బాలిని సర్వేశం, సంగెపు నర్తయ్య, నామాల సత్యనారాయణ, కూచన శ్రీనివాస్, గాజుల సాంబయ్య, పెండం శివానంద్, బాలిని జగన్, రాంపల్లి లింగమూర్తి, గడ్డం రాజేందర్, మేర్గు సాంబయ్య, శ్రీరాముల శంకరయ్య, పెండం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
దేవావిహీయంతే భూరితి వై ప్రాణః భవ ఇత్యమానః. దేవా బలిమావహంతి స య ఏషాం ఆకాశ.
సార్ కత్తనయ్య ఫోటో.
మే భోజశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే క్షిశ్చ మే పూజవాశ్చ మేన్నం చ మే క్షశ్చ మే విహయశ్చ మే వాశ్చ మే మాషాశ్చ మే తవాశ్చ మే విద్గాశ్చ మే గగనా.
ప్రజలందరూ మన పద్మశాలి కులబాంధవులు గర్వపడేట్టుగా మనం చేసినందుకు వాళ్ళంతా సంతోషపడుతున్నారు. కాబట్టి ఇక ముందు కూడా మనం అందరం కలిసి కట్టుగా ఉండి ఇంకా మనం ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పని, మన సంఘానికి మంచి గౌరవం రావాలని చెప్పని, కుల బాంధవులందరూ ముందుకొచ్చి అందరూ పనిచేయాలని చెప్పని, మనం ఏదైతే ఇంతవరకు పనులు చేసినామో దీన్ని మంచి కాపాడుకొని ఇక ముందు కూడా మనం ఆస్తులు కొన్ని సంపాదించుకుంటే బాగుంటుందని. ఒక వరంగల్లో నర్సంపేట మంచి పద్మశాలి కుల బాంధవులందరూ ఐక్యతగా ఉన్నారు. వాళ్ళు చాలా మంచి గౌరవంగా సంఘాన్ని నడుపుతారని చెప్పని మనకు పేరు వచ్చింది. స్టేట్ లెవెల్లో కూడా మనకు పేరు వచ్చింది. కాబట్టి మనం అందరూ ఇదే కట్టుగా దిట్టంగా ఉండి అందరూ కూడా ఏకదాటి.
మా యొక్క సంఘాన్ని మరింత ముందుకు తీసుకుపోయేందుకు వారి యొక్క కార్యాచరణ ఏదైతున్నదో దాన్ని అనుసరించి మేము అందరం కూడా సమైక్యంగా అభివృద్ధి పదంగా అందరం ఒకటే, పద్మశాలి నర్సంపేట పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ఒకటే అనే నినాదంతోనే ముందుకు పోతున్నాం. దాని సందర్భంలో పద్మశాలి గార్డెన్స్ అనేది నిర్మాణం జరిగింది గతంలో. దానికి అనుబంధంగా ఇప్పుడు ఇవాళ నర్సంపేట పట్టణంలో ఈ యొక్క పద్మశాలి గార్డెన్స్ ఆవరణలో కింద ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ పైన నర్సంపేట పట్టణ పద్మశాలి బ్లాంకెట్ హాల్స్ అనేటి ఇవాళ ప్రారంభం గృహప్రవేశం జరిగింది. ఆ సందర్భంలో విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మరింత అభివృద్ధి పొందాలని, ఆ యొక్క మార్కండేయుని ఆశీస్సులు మాకు ఉండాలని కూడా ఈ విధంగా ఈ సందర్భంలో కోరుకుంటూ అందరూ కూడా మరింత ముందుకు పోవాలని కోరుకుంటూ పెద్దలైనటువంటి బాల సర్వేశం గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.